బాపులపాడు మండలంలో 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం నిర్వహించిన ఎంఆర్పీఎస్ నాయకులు ఐనంపూడి ఆశీర్వాదం.
హలో మాదిగ చలో హైదరాబాద్ ఫిబ్రవరి 7వ తేదీన జరగబోవు లక్షల డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం కార్యక్రమం బాపులపాడు మండలం బొమ్ములూరు గ్రామంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ సీనియర్ నాయకులు ఐనంపూడి ఆశీర్వాదం మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాపులపాడు టౌన్ ప్రెసిడెంట్ పోలిపాక కృష్ణ, మండల ఇన్ఛార్జ్ చీలి బాబు, ఎంఎస్ఎఫ్ సీనియర్ నాయకులు పింగళి జోజిబాబు, కొడాలి చందు, లక్కపాముల అమృతరాజు, కొడాలి సుబ్బు, ఇందుపల్లి సిద్ధు, జుజ్జువరపు కృష్ణ ప్రసాద్, మెడకుదురు నల్లయ్య, పచ్చగల్ల శ్రీను, గాలంకి వినయ్, కాటు చంద్రశేఖర్, జుజ్జువరపు కార్తీక్, కుందేటి బాలస్వామి, కాటూరు వెంకటేశ్వరరావు, ఓలేటి సందీప్, కుందేటి అఖిలేష్, మట్టా చందు, చౌటపల్లి శశికుమార్, చెన్నుబోయిన సింహాద్రి, కె ఎలీషా తదితరులు పాల్గొన్నారు.
మన యువకులు, మన అందరూ, మన ఎంఆర్పిఎస్, ఎంఈఎఫ్ అందరూ ఆధ్వర్యంలో రేపు మనం ఫిబ్రవరి 7 తారీఖు హైదరాబాద్ వెళ్ళడానికి సన్నాహ సదస్సులో భాగంగా ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి లక్ష డప్పులు వేల గొంతులు అనే ఒక నినాదంతో మనం అందరం కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేద్దాం. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు, మన మాదిగ జాతి బిడ్డలు ప్రతి ఒక్కరు, ఇది మన ఉనికిని తెలియజేయాల్సిన అంశం అండి. ఒక్క వర్గీకరణ అనేది రేపు మన ఈ బిడ్డలకు, వీళ్ళకే ఈ ప్రతిఫలాలు, ఇది మాకు కాదండి, మన బిడ్డలకే. ఒకే ఒక్క అడుగు కమిషన్ ఏర్పాటు చేయడం అన్నీ అయిపోతుంది. ఒకే ఒక్క అడుగు దూరంలో మన వర్గీకరణ దాదాపు అయిపోయినట్టే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి గత 30 ఏళ్ళుగా అలుపెరగని పోరాటం చేస్తున్న మన కృష్ణన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన లక్ష డప్పులు వేల గొంతులతో మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. అదేవిధంగా మన ఉద్యమాల సూర్యుడు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం మనందరికీ వచ్చినట్టే. కాబట్టి ఒక్కసారి కరతాళ ధ్వనులతో కృష్ణన్న గారిని ఒక్కసారి మన అందరి శుభాకాంక్షలు తెలియజేద్దాం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.